హాయ్ ఫ్రెండ్స్, హలో, బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను బాగుంటా ఫ్రెండ్స్. మీకోసం ఈ చిన్ని పడా ఫ్రెండ్స్. నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన్ని నచ్చేసవే, అహ నచ్చేసవే, అహ నచ్చేసవే పిల్ల నచ్చేసవే, అహ పాలకలు చిన్నదాన్ని నచ్చేసవే, అహ నచ్చేసవే. నీ కలలో మెరిసిన మెరుపును చూసా, పెదవులో విరిసిన నవ్వును చూసా, కలలో కలలో మెరిసిన మెరుపును చూసా, పెదవులో విరిసిన నవ్వును చూసా, నీ మనసులో నాపై ప్రేమను చూసా. అహ నచ్చేసవే, అహ నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన నచ్చేసవే, అహ నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన నచ్చేసవే, అహ నచ్చేసవే. లంగవానిలు నిన్ను చూసి పొంగిపోయిన చిన్ని మనసు, లంగవానిలో నిన్ను చూసి పొంగిపోయిన చిన్ని మనసు, కోవెలలో నిన్ను కలిసే నీ చూపిన మనసును తాక నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన నచ్చేసవే, నచ్చేసవే పిల్ల నచ్చేసవే, పాలకలు చిన్నదాన నచ్చేసవే, అహ నచ్చేసవే, అహ వచ్చేసవే పిల్ల వచ్చేసవే, పాలకొల్లు ఊరు నుండి వచ్చేసవే, వచ్చేసవే పిల్ల వచ్చేసవే, పాలకొల్లు ఊరు నుండి వచ్చేసవే, కదలి వచ్చేసవే. ఏ పిల్ల నచ్చేసావు కదా, ఒక్కసారి చూడొచ్చు కదా.